నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ఎస్సీ ఎస్టీ జనసంఘం ఎల్ఆర్పిఎఫ్ ఈరోజు అనంతపురం రూరల్ మండలంలోని కురుగుంట గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్వే నంబర్ 41-1, 41-1B, 41-3, 41-3B అనేటువంటి ఈ సర్వే నంబర్లో ఉన్నటువంటి 6 ఎకరాల పైచిలుకు భూమిని ప్రభుత్వం గతంలో 9/77 ప్రకారంగా సీలింగ్ ల్యాండ్ కింద 21 ఎకరా పైన మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అందులో మాకు 6 ఎకరాల చిల్లర పైకి మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే 2010లో అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి అలుపెరుగని పోరాటాలు చేసినటువంటి అనంతపురం ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా దాసుగారి ఆధ్వర్యంలో మరి పట్టాలు తీసుకోవడం జరిగింది. పట్టాలు తీసుకున్నప్పటి నుంచి అయితే ఈ యొక్క పేద కార్యకర్తలైనటువంటి వీరందరూ కూడా మరి నివాసాలు ఏర్పాటు చేసుకోలేకపోవడానికి ఆర్థిక స్తోమతే కారణమని చెప్పి మరి మరొక విధంగా మన ఆర్డిటి సంస్థను ఆశ్రయించి ఆ ఆర్డిటి సంస్థ ద్వారా వీళ్ళందరికీ కూడా గృహ నిర్మాణం చేపట్టాలనేటువంటి సదుద్దేశంతో కొంత జాప్యం చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ యొక్క ఎవరికైతే పట్టాలు వచ్చాయో వాళ్ళందరినీ సమావేశపరిచి మరి ఆర్డిటి సంస్థలో మెంబర్లుగా చేర్చి ఆ మెంబర్ల ద్వారా మరి 3,30,000 రూపాయలు ఆర్డిటి సంస్థకు మరి పేమెంట్ చేసి ఇక్కడ ఇల్లు నిర్మాణం చేయడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో దాదాపుగా ఒక 5-6 సార్లు మరి సర్వేయర్లు అంటే మనకు మండల సర్వేయర్ కావచ్చు, జిల్లా సర్వేయర్ కావచ్చు, మరి సచివాలయ సర్వేయర్లు కావచ్చు, వీళ్ళంతా వచ్చి మాకు కొలతలు చూపించి మరి ఆ యొక్క మండల సర్వేయరే స్కెచ్ చేసి నంబర్లు వేసి మాకు ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ మాకు గుర్తులు చూపించి హద్దులు చూపించి ఇవన్నీ చేయడం జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని అర్జునప్ప అనేటువంటి వ్యక్తి ఒక TDP కి సంబంధించినటువంటి కార్యకర్త, గతంలో దీనికోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, ఇతను వైసీపీ నాయకులతో కుమ్మక్కై వైసీపీ నాయకులు మరి మన మాదన్న కావచ్చు, లేదంటే లింగమయ్య కావచ్చు, లేదా ఇంకా కొంతమంది కావచ్చు, సీనా కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా మరి ఆదినారాయణ కొడుకు సుధాకర్ నాయుడు, మరి అతని చెల్లెలు కూడా మరి మాది భూమి అనేటువంటి ఆలోచనతో ఇప్పుడు ముందుకు రావడం జరిగింది. అంటే ఇక్కడ ఒక మతలబు జరిగింది. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నటువంటి సీలింగ్ ల్యాండ్ మాదే, మేము ప్రభుత్వం మళ్ళీ మాకు తిరిగి ఇచ్చింది అని చెప్పి వీళ్ళు ఎవరైతే మరి ఉద్యానపకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉన్నారు సుధాకర్ నాయుడుతో మొదలుకొని. కానీ ఆ యొక్క సుధాకర్ నాయుడికి మరి ఏం జ్ఞానం ఉందో మాకు తెలియదు. కానీ 1909 of 77 ప్రకారంగా తీసుకున్నటువంటి ఈ భూమి మాకు 6 ఎకరాల చిల్లర పైకి మాకు పట్టాలు ఇచ్చారు. తర్వాత వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు, కానీ వీళ్ళకి ఎక్కడో సోదనపల్లిలో ఉన్నటువంటి భూమి తొలగించి అది ప్రభుత్వానికి ఇచ్చి దాన్ని మార్పు చేసుకొని 9 ఎకరాల చిల్లర తీసుకోవడం వాస్తవమే, అది రికార్డు పూర్వకంగా ఉండదు. అది కాకోకుండా ఈరోజు వీళ్ళు మాకు మా పేరు మీద రికార్డు ఉందా అని చూపిస్తున్నారు. మీరు అది పూర్తిగా గమనించినట్లయితే మరి సీలింగ్ ల్యాండ్లో తీసుకున్నటువంటి భూమి ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు గతంలో ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఆ రికార్డు అలాగే ఉంటూ, కానీ వాళ్ళ యొక్క రిమార్కుల్లో ఏముంటుందంటే అనువంశికమన్నా ఉండాల, లేదు వంశపారంపర్యంగా వచ్చింది అనే ఉండాల, లేదంటే కొనుగోలు చేసిండేదన్నా ఉండాల. అట్లా కాకోకుండా మిగులు భూమిగా అందులో పొందుపరచడం జరిగింది రెవెన్యూ వాళ్ళు. ఎందుకు మిగులు భూమిగా పొందుపరిచారంటే ఇది సీలింగ్ ల్యాండ్ కాబట్టి ఈ సీలింగ్ ల్యాండ్ ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది కనుక ఈ భూమి ఈ ప్రభుత్వం ఎవరికైనా ఇవ్వవచ్చు, బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీలకి ఎవరికైనా ఇవ్వచ్చు అనేటువంటి క్రమంలోనే ఈ రెవెన్యూ చట్టం ప్రకారంగా మిగులు భూమిగా అందులో ఉండదు. ఆ యొక్క పేపర్ తీసుకొని ఆ సర్వే నంబరు వాళ్ళ పేరు అవన్నీ చూసుకొని దాంట్లో వాళ్ళకి ఏదన్నా అనువంశికమో కొనుగోలు చేసుకునేదో లేదు ప్రభుత్వం ఇచ్చిండేదో అని ఉంటే అభ్యంతరం లేదు. కానీ మిగులు భూమిగా ఉండేది అని అంటే అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే మరి దాసు గారు అనేక సార్లు మరి రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళాడు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాడు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. వీళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాం. అయితే ఇక్కడ ఎప్పుడైతే 9 ఎకరాలు వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి 9 ఎకరాలని మరి మాదన్న గారు వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్కి అమ్మాడో, దాని పక్కనే ఉన్నటువంటి ఈ భూమిని కూడా మరి రియల్ ఎస్టేట్కి మనం ఎందుకు తీసుకోకూడదు అనేటువంటి ఒక దురుద్దేశంతో మరి ఎమ్మెల్యే గారి అనుచరులను చెప్పుకుంటూ అధికారులను మభ్యపెట్టుతూ మరి ఈ యొక్క రికార్డులను కూడా తారుమారు చేసి మాకిచ్చినటువంటి పట్టాలు వేరే వేరే సర్వే నంబర్ వేరే ప్రాంతంలో ఉన్నాయని చెప్పి చెప్పించడానికి ఈరోజు ఒక కుట్ర జరిగింది రెవెన్యూలో. ఆ రెవెన్యూలో కుట్ర చేయించడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యే మరి అనుచరులే మరి మాదన్న అండ్ లింగమయ్య తదితరులందరూ కూడా మరి అధికారులను మభ్యపెట్టినారు అనేటువంటిది మా దృష్టికి వచ్చింది. అందుకనే మాకు గతంలో ఏదైతే సర్వేయర్ గారు మాకు కొలతలేసి చూపించారో, మాకు ఏవైతే పట్టాలు ఇచ్చారో మరి దాన్ని మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నిన్ననే కలెక్టర్ గారికి మేము కలుద్దాం అనుకుంటే కలెక్టర్ గారు లేకపోయారు. డిఆర్ఓ గారికి లెటర్ ఇచ్చాం, మేము కలెక్టర్ గారికి పంపిస్తామని చెప్పాం. ఈరోజు ఈ అఖిలపక్ష సమావేశం అయిపోయిన తర్వాత ఎస్పీ గారికి కూడా కలిసి మరి మాకు ఇచ్చినటువంటి భూమిని మరి ఒక ఆర్డర్ లేకోకుండా, అంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి కానీ, ఆర్డీఓ దగ్గర నుంచి కానీ, కలెక్టర్ దగ్గర నుంచి కానీ మరి ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి మరి పోలీసులకు చెప్పుకోకుండానే సిఐ గారు మరి అత్యుత్సాహంతో మరి పోలీసు డిపార్ట్మెంట్ను పంపించి ఇక్కడ దౌర్జన్యంగా మా బండలు దగ్గరుండి పగలగొట్టించినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది కనుక, మాకు నష్టం జరిగింది కనుక మరి సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. తర్వాత ఈ తారుమారు చేసినటువంటి రికార్డులన్నింటినీ కూడా ఎవరైతే చేశారో ఆ ఆఫీసర్లందరినీ కూడా సస్పెండ్ చేసి ఆ తర్వాత ఎంక్వైరీ చేసి చేసినటువంటిది సరైన క్రమంలో అయితే వాళ్ళు శాఖాపరమైనటువంటి చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పి ఈ అఖిలపక్షం ద్వారా మేము తెలియజేస్తున్నాం కలెక్టర్ గారికి. అదే క్రమంలోనే మరి సీఎం గారికి కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. పేదలు మరి ఎంఆర్పిఎస్లో మరి అనేక రకాలుగా అనేక వివిధ కేసుల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, తర్వాత ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు, లేదా జైలుకు పోయి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ మరి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మరి ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలు యథాతథంగా వాళ్ళు ఏదో ఉద్యోగస్తులకు ఇచ్చారని చెప్పి ఒకవేళ మాట్లాడి ఉండవచ్చు. ఉద్యోగస్తులు కూడా ఈ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఒకవేళ వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు. ఒకవేళ అదేదన్నా చట్టానికి మేము వ్యతిరేకంగా ఏది చేయడం లేదు. దాన్ని ఏదన్నా ఉంటే అది చట్ట ప్రకారంగా ఎవరికైతే ఇవ్వాలని ఉంటుందో వాళ్ళకే ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం తీసుకుంటే మాకు అభ్యంతరం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. రేపు జరగబోయేటువంటి మరి ఎస్పీ గారితో కలవడం లేదా వివిధ మండలాల్లో ధర్నా కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం, నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గాల్లో బంద్ను పిలుపునిస్తాం. ఇది కార్యక్రమైన మరి అనంతపూర్ టౌన్ కూడా మరి బంద్ పిలుపునియడానికి అఖిలపక్షం నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రకారంగా అనంతపూర్ పట్టణాన్ని కూడా బంద్ చేసి ఈ యొక్క దళితులకు చేసినటువంటి అనంతపూర్ హెడ్ క్వార్టర్లోనే మరి దళితులకు ఇచ్చినటువంటి ఈ యొక్క పట్టాలని రద్దుపరిస్తే మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చినటువంటి అనేక మందికి ఏ విధంగా న్యాయం జరుగుతుందో, మరి మేమే న్యాయం చేసుకోకపోతే మరి గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి మేము ఏ విధంగా న్యాయం చేయగలుగుతామో మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు ఎస్పీ గారితో ప్రత్యేకంగా కలిసి మా యొక్క విన్నపాన్ని మరి ప్రత్యేకంగా వినే విధంగా మాట్లాడి మా యొక్క మాకు ఎప్పుడైతే ముందుగా ఇచ్చారో 2010లో ఆ పట్టా స్థలాన్ని మాకు ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్. Thank you.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.